శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జనార్దన ఆరాధన గురించి ప్రశ్నలు. బలి ఇలా అన్నాడు: పితామహ, మీరు నాకు అంతా వివరించారు. జనార్దనుని చక్కగా ఆరాధించిన వారికి ఏ పదవి కలుగుతుందో వివరించండి. ఏ విధంగా ఆరాధిస్తే ప్రభువు సంతోషిస్తాడో, ఆ జగద్గురువు ప్రీతికై ఏ ఏ దానాలు తగినవి, ఉత్తమమైనవి, ఏ తిథులలో ఉపవాసాదులు ఆచరిస్తే ఆ దేవుడు ప్రీతుడవుతాడు, సంతోష స్వాంతులు సోమరులు కానివారు ఇంకా ఏమేమి చెయ్యాలో అదంతా చెప్పండి. అది విని ప్రహ్లాదుడు ఇలా చెప్పసాగాడు. ఓ బలి, శ్రద్ధ గలవారు భక్తితో జనార్దనును ఉద్దేశించి ఇచ్చే దానాలు ఉత్తమమైనవని అక్షయ ఫలాలు ఇస్తాయని మునులంటారు. ఏ ఏ రోజుల్లో నరుడు భగవద్దత్తమైన చిత్తంతో తన్మయుడై ఉపవసించి ఆ జగత్పతిని ఆరాధిస్తాడో అవి ఉత్తమ తిథులు. బ్రాహ్మణ శ్రేష్ఠులను పూజిస్తే జనార్దనుని పూజించుటయే అగును. విప్రులను ద్వేషించి మూఢులు నరకగాములవుతారు. ఇది తథ్యం. బ్రాహ్మణులు నాకు శరీరం, నా భక్తులకు వారు బ్రాహ్మణులను పూజించాలి అని శ్రీహరి వక్కానించాడు. జ్ఞాని కాని అజ్ఞాని కాని బ్రాహ్మణుని అవమానించరాదు. వారు విష్ణుదేవుని దివ్య శరీరం గనక బ్రాహ్మణుల పూజార్హులు. ఇక ఓ మహాదైత్య, చక్కని రంగు, రూపం, సుగంధం, మధువు గల పుష్పాలు భగవత్ పూజకు తగినవి. ఇక దానాలు, తిథులు, పువ్వులను గురించి వివరిస్తాను వినుము. జాజి, నూరు రేకుల తామరలు, దొంతరమల్లి, బాణ, సంపెంగ, అశోక, కరవీర, నవమల్లిక, పారిభద్ర, పాటల వకుల, గిరిసాలిని, తిలక, జపాకుసుమ, పీతక, నాగరాది పుష్పాలు అచ్యుతుని పూజకు ప్రశస్తమైనవి. ఒక్క మొగలి పువ్వు మాత్రం పూజలో వాడకూడదు. ఇతర పరిమళ పుష్పాలు ఉపయోగించవచ్చు. ఇక పత్రాల్లో బిల్వపత్రాలు, జమ్మి, భృంగ పత్రం, మృగాంక, తమాల, ఉసిరిక పత్రాలు కేశవుని పూజకు ఉత్తమం. ఈ పుష్పాలకు సంబంధించిన పత్రాలు కూడా శ్రీహరి పూజకు వాడవచ్చు. తీగలు, చిగురుటాకులు, దర్భాంకురాలు, రకరకాలైన జలపుష్పాలు, కమలాలు, ఇందీవరాలు, కలువలు మొదలైనవి మృదువైన గరిక పొదలు భగవద్ పూజలో ఉపయోగించాలి. ప్రభువు శ్రీ విగ్రహానికి చందనం, కుంకుమ, అగరుతో లేపనం చేసి దశాంగంలోనివైన మహిష కోయన చెక్కలు, సిహ్లికం, అగరు, శంఖ, జాజికాయల పొడి, ధూపం వెయ్యాలి. ఇవి స్వామికి ప్రీతికరాలు. చక్కగా వండి తయారు చేసిన యవ గోధుమసాలి అన్నము, నువ్వులు, పెసలు, మినుములతో వండిన భక్ష్యాలు శ్రీహరికి ఇష్టమైన నైవేద్యం. ఇక దానాల్లో గోదానం, భూదానం, వస్త్ర, అన్న, సువర్ణ దానాలు మధుసూదనునికి చాలా ప్రీతి కలిగించినవి. మాఘమాసంలో నోవులు, నోవులతో చేసిన ధేనువు, వంట చెరుకు మాధవుని ప్రీతికై దానం చెయ్యాలి. పాల్గొన మాసాన వడ్లు, పెసలు, వస్త్రాలు, జింక చర్మం మొదలైనవి గోవిందుని ప్రీతికై దానం చెయ్యాలి. చైత్రంలో చిత్రాలు, వస్త్రములు, పరుపులు, ఆసనాలు విష్ణు ప్రీతికై బ్రాహ్మణులకు దానం చేయతగును. ఓ బలి, వైశాఖంలో వాసనలు వెదజల్లే చందనం, పూలమాలలు, జ్యేష్ఠమాసంలో నీరు నింపిన పాత్రలు, జలధేనువులు, తాటియాకు విసనకర్రలు, మంచి గంధం, వట్టివేరు త్రివిక్రమదేవుని ప్రీతికై సాధువులకు తరచుగా ఇవ్వాలి. ఆషాఢ మాసంలో పాదరక్షలు, గొడుగు, ఉప్పు, ఉసిరిక మొదలగునవి వామనదేవుని తృప్తికై దానం చెయ్యాలి. శ్రావణ మాసం శ్రీధరుని ప్రీతికి గాను నేతితో పాలతో నింపిన కడవలు, పేరిన నేతితో చేసిన గోవు పండ్లు జ్ఞానులకు వారు దానం చెయ్యాలి. భాద్రపద మాసంలో హృషికేశుని తృప్తిపరచుటకై పాలు, నేయి, తేనె, బెల్లంతో వండిన పాయసాన్నం, లవణం ఇవ్వాలి. ఆశ్వేజ మాసంలో నరుల భగవత్ప్రీతికై మానవులతో చేసి భగవత్ప్రీతితో నువ్వులతో చేసిన అశ్వం, వృషభం, పెరుగు, రాగి, ఇనుము దానం చెయ్యాలి. కార్తీక మాసంలో బంగారం, వెండి ప్రమిదలలో దీపాలు, రత్నాలు, ముత్యాలు దామోదరుని సంతుష్టికై దానం చెయ్యాలి. మార్గశిరంలో ఖడ్గాలు, గుర్రాలు, ఏనుగులు, బండ్లు, మేకలు, గొర్రెలు కేశవుని ప్రీత్యర్థం దానం చెయ్యాలి. భవనాలు, నగరాలు, ఇండ్లు, వాకిండ్లు కేశవుని తుష్టికై పుష్యమాసంలో భక్తితో దానం చెయ్యాలి. ఇక ఈ నెల ఆ నెల అనే విచక్షణ లేకుండా ఎల్లకాలాల్లోనూ దాసదాసీలను, అలంకార వస్తువులను, షడ్రసోపేతమైన భోజనం దానం చేస్తే ఆ పురుషోత్తముడు ఎంతో సంతోషిస్తాడు. తనకు అన్నింటిలోనూ ఇష్టమైన దాన్ని తన వద్ద వాటిలో పవిత్రమైన వస్తువును దేవదేవుడకు చక్రపాణి ప్రీతికై దానం చెయ్యాలి. విష్ణుదేవునికి ఆలయ నిర్మాణం చేయించే అతడు శాశ్వతాలైన పుణ్యలోకాలు జయిస్తాడు. పుష్పములు, ఫలాల తోటలు దానం చేసేవారు కోరిన కోరికలు శ్లాఘించదగినవి అనుభవిస్తారు. విష్ణుదేవాలయం నిర్మింపచేసే అతడు తన పితామహునికి ముందు 8 తరాల వారిని, తన తర్వాత 8 తరాల వారిని తరింపచేస్తాడు. ఓ దైత్యముఖ్య, యదువుల్లో పరమశ్రేష్ఠుడైన జామఘుని ఎదుట అతని తపోనిష్ఠులు యోగులు అగు పితరులు ఒక పరి ఇలా గానం చేశారు. మా వంశంలో ఎవడైనా శ్రీహరి భక్తుడు జన్మిస్తాడా? ఎవరైనా విష్ణు ఆలయం నిర్మాణం చేస్తాడా? కేశవాలయానికి విలేపనం వేయించుకున్నవాడు ఎవడైనా జన్మిస్తాడా? భక్తితో విష్ణువాలయ ప్రాంగణం చక్కగా ఊడ్చి శుభ్రం చేయగల శుచిమంతుడు మా వంశంలో పుడతాడా? మన వంశంలో విష్ణువాలయానికి ధ్వజం, దీప సామాగ్రి, పూలు, ఇతర అర్చన సామాగ్రి దానం చేయి ఉత్తములు పుడతారా? పాతకాలు, మహాపాతకాలు, ఉపపాతకాలు చేసిన వారైనను విష్ణువు దేవాలయంలో చిత్రాలు వేయిస్తే ఆ పాపాలన్నీ భస్మమవుతాయి. పితరులు ఎంతో ఆశతో ఆకాంక్షతో గావించిన ఆ ఉద్గారాలను విన్నంతనే ఆ మహారాజు జామఘుడు భూలోకంలో విష్ణుదేవుని ఆలయ నిర్మాణం చేయించాడు. దాన్ని రకరకాల రంగులు వేసి స్వయంగా అలంకరించాడు. ఆ వాసుదేవు భక్తుడు కేశవుడు గావించిన అద్భుత కార్యాలను పంచరంగుల చిత్రాల రూపంలో గోడ మీద చిత్రీకరించాడు. ఎన్నో దీపపాత్రలు విధిపూర్వకంగా ఆలయానికి దానం చేశాడు. ఓ బలి, ఆ పాత్రలను సుగంధ తైలాలతో నేతితో నింపి వానిలో జ్యోతులు స్వయంగా వెలిగించాడు. రంగురంగుల ధ్వజ పతాకాలను, ధ్వజ స్తంభాలను 9 రంగుల మంజిష్ట పూసి తెల్ల పాటల కుసుమాలతో అలంకరించిన వారిని నెలకొల్పాడు. చూడముచ్చట గొలిపే ఎన్నో పూల తోటలను, పండ్ల తోటలు వేయించి దాన్ని వివిధాలైన లతాగుల్మాలతో, దేవదారు వృక్షాల శీతల ఛాయలతో నింపివేశాడు. వాని లోపల తన అంతఃపుర రాజభవనాలను నిర్మించిన శిల్ప నిపుణుల చేత రత్నజటితాలైన శిలావేదికలు నిర్మింపచేశాడు. ఆ దృఢమైన వేదికల మీద సన్యాసులకు, వేద విద్వాంసులను, బ్రహ్మచారులను, జ్ఞానులను, సన్యాసులను, వేద విద్వాంసులను, బ్రహ్మచారులను, జ్ఞానులను, దీనులను, అంగవైకల్యం గల వారిని దాన సత్కారాదులతో తృప్తిపరిచేవాడు. ధర్మిష్ఠుడు, జితేంద్రియుడు ఒక నరపతి పితరుల కోరికను అనుసరించి ఈ విధంగా సత్కార్యాలు గావించి విష్ణులోకానికి వెళ్ళాడని పెద్దలు చెప్పగా విన్నాము. వత్స బలి, విష్ణులోకాలు పొందదలిచిన వారందరూ నేటికి ఆ జామగుడు వేసిన రాచబాట మీదనే పయనిస్తున్నారు. కనుక నీవు కూడా వాసుదేవ మందిర నిర్మాణం గావించి శ్రోత్రియులైన బ్రాహ్మణులను, విశేషించి పౌరాణికులను, సదాచార సంపన్నులను అర్చించము. ధన స్వర్ణ వస్త్రాభరణాదులు అర్పించి వారిని సేవించము. ఈ విధంగా సంపద కలిగినప్పుడే జనతారూపుడగు జనార్దనుని ప్రీతిని గావించము. ఈ విధంగా క్రియాయోగం ద్వారా పూజితుడై మురారి నీకు అన్ని విధాలా మేలు కలిగిస్తాడు. ఓ బలి, అనంతుడు అచ్యుతుడు అగు జగన్నాథుని నమ్ముకున్న వాళ్ళకి ఎలాంటి కష్టాలు కలగవు సుమా అని ప్రహ్లాదుడు తన మనుమడైన బలికి బోధ చేశాడని వివరించిన పులస్త్యుడు ఇంకా ఈ విధంగా చెప్పాడు. ఓం శాంతి శాంతి శాంతి.